హాయ్ అండి, welcome to Devi vlogs. ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన మిర్చి బజ్జీని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పిండిని కనుక ఈ విధంగా కలిపి మిర్చి బజ్జీలు చేస్తే బయట దొరికే స్ట్రీట్ స్టైల్ mirchi bajji టేస్ట్ వస్తుంది. ఫస్ట్ లావుగుండే మిరపకాయలను వాష్ చేసుకుని తీసుకుని తడి లేకుండా తుడుచుకోవాలండి. లేకుంటే పిండిలో ముంచేటప్పుడు పిండి సరిగా అంటుకోదనమాట. మిరపకాయలు తీసుకుని ఇలా మధ్య కట్ చేసుకుని కారం ఎక్కువగా ఉంటుంది అనుకుంటే లోపల ఉండే విత్తనాలను తీసేసుకోండి, లేదంటే అలా ఉంచేసుకున్నా పర్వాలేదు. ఇదే విధంగా అన్నిటినీ కట్ చేసుకుని తీసుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి ఒక టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, టూ టీ స్పూన్స్ శనగపిండి వేసుకుని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. మీరు మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు, లేదంటే రోటిలో దంచుకున్నా పర్వాలేదు. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని మనం మిర్చిలోకి స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మిర్చిలోకి మనం ప్రిపేర్ చేసుకున్న పొడిని హాఫ్ టీ స్పూన్ దాకా స్టఫ్ చేసుకోండి. ఇలాగే మిగిలిన మిర్చి అన్నిటిలోకి స్టఫ్ చేసుకుని పెట్టుకోండి. ఫస్ట్ ఒక బౌల్లోకి జల్లెడ పెట్టుకుని రెండు కప్పుల శనగపిండి, రెండు టీ స్పూన్ల బియ్యం పిండి వేసుకోండి. నేను ముందుగానే బియ్యం పిండి కలిపి తీసుకున్నానండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు వంట సోడా, ఒక టీ స్పూన్ కారం వేసుకుని వీటిని జల్లెడ పట్టి తీసుకోండి. ఇలా జల్లించుకోవడం వల్ల పిండి కలిపేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుందండి. నెక్స్ట్ మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటాం కదా, ఆ ఆయిల్ని టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకుంటూ దోసపిండి మాదిరి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడానికి అరకప్పు నుండి ముప్పావు కప్పు వరకు వాటర్ పట్టాయండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మరీ ఎక్కువ హీట్ కాకుండా తక్కువ హీట్ కాకుండా మీడియంగా హీట్ చేసుకుని ఆయిల్లో ఒక్కొక్క మిర్చి బజ్జీని తీసుకుని పిండి మొత్తం కవర్ అయ్యేటట్లుగా కవర్ చేసుకుని ఆయిల్లోకి స్లోగా వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా కూడా ఈవెన్గా వేయించుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల లోపల మిర్చి అనేది బాగా ఉడుకుతుందండి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. బజ్జీలను వేసుకున్న తర్వాత మీకు స్టఫింగ్ కావాలనుకుంటే స్టఫింగ్ కోసం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్లోకి కారం, ఉప్పు, కొత్తిమీర వేసుకుని మిక్స్ చేసుకుని బజ్జీలను ఇలా మధ్య కట్ చేసుకుని స్టఫ్ చేసుకోండి. తర్వాత పైన నిమ్మరసం పిండి సర్వ్ చేసుకోవడమే. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మన రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి రెసిపీతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.